పరివార దేవతా సహిత ఆంజనేయ స్వామినే నమః. బుద్ధిర్బలం యశోదయ రామే రమే రామే మనోరమే సహస్రనామ తిష్టాయాం జనకుల గోత్రోద్భవస్య శ్రీమాన్ పవన్ కళ్యాణ్ నామధేయస్య జనకుల గోత్రోద్భవస్య శ్రీమాన్ పవన్ కళ్యాణ్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబ సపుత్రిక సబాంధవ సపరివారకస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం జన్మదిన శుభాకాంక్షల సిద్ధ్యర్థం నవగ్రహ పరివార దేవతా సహిత ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛ పూజా ఫల సిద్ధిరస్తు. గోపాయ మరస్వాజపతే జాతాన్యమిష్యవానంద్యమృతహత్య ప్రతిష్ఠితం అథర్వ విదుర్మే గోపాయ రసమన్నమిహాయుష అదబ్ధాయోషే సమరాజంచ విరాజంచ వైశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రశయముఖేతయ మాసకం శేషు.